కామన్ పీజీ సెట్ రద్దు కోసం మార్చి 4న జరిగే జిల్లా వ్యాప్త అన్ని డిగ్రీ కాలేజీలు మరియు యూనివర్సిటీల బంద్ను జయప్రదం చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఏపీ పీజీ సెట్ను రద్దు చేయాలని Tirupati శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పరిపాలనా భవనం వద్ద పీడీఎస్ఓ నాయకురాలు ఆశా అధ్యక్షతన నిరసన ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా AISF, SFI, NSUI, AISA, NLSA, GNS, BC, SVU విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ ఇప్పటికే విశ్వవిద్యాలయాల్లో ఉమ్మడి పీజీ ప్రవేశం నిర్వహించడం ద్వారా 50%కు పైగా డిపార్ట్మెంట్లలో అడ్మిషన్లు లేక ఉన్న సందర్భంలో మళ్లీ కామన్ పీజీ ప్రవేశం నిర్వహించడం అనేది యూనివర్సిటీలను ప్రైవేటు పరం చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లేనని తెలిపారు. ఇప్పటికైనా విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తిని కాపాడే విధంగా ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ ఏ ప్రవేశాలను నిర్వహించే విధంగా చర్యలు తీసుకుని కామన్ పీజీ సెట్ను రద్దు చేయాలని కోరారు. మార్చి 4న జిల్లా వ్యాప్తంగా అన్ని డిగ్రీ కాలేజీలు మరియు యూనివర్సిటీల బంద్కు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు బండి చలపతి, అక్బర్, మల్లికార్జున్, తిరుమలేష్, రంజిత్ కుమార్, శివశంకర్, సుందర్రాజు, భార్గవ్, స్రవంతి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎస్సీ యూనివర్సిటీ ఏడీ బిల్డింగ్ ముందర దాదాపుగా 1000 మంది పైచిలుకు విద్యార్థులతో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ప్రధానంగా ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశము గత ప్రభుత్వం ఏదైతే ఏపీ పీజీ సెట్ కామన్ exam తీసుకొచ్చిందో దాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా అన్ని విద్యార్థి సంఘాలుగా పోరాటాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు కుప్పం నుంచి విజయనగరం, శ్రీకాకుళం వరకు కూడా పాదయాత్ర నిర్వహించే సమయంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకి, యువకులకి మోసం చేస్తాడు. మేము అధికారంలోకి రాగానే విద్యార్థులకి ఏదైతే నష్టాన్ని కలిగిస్తున్నాయో ఆ జీవోను రద్దు చేస్తాం. అదేవిధంగా గతంలో ఏ యూనివర్సిటీలకి ఆ యూనివర్సిటీలకి కామన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో అదే విధంగా తీసుకొస్తామని చెప్పి కూడా నారా లోకేష్ గారు చెప్పారు. ఈరోజు నారా లోకేష్ గారు విద్యార్థులకు ఇచ్చిన హామీలు పక్కన పెట్టి కేవలం రాజకీయ పార్టీని అభివృద్ధి చేసుకోవడానికి, వాళ్ళ కార్యకర్తలను తయారు చేసుకోవడానికి, కాపాడుకోవడానికి మాత్రమే కృషి చేస్తున్నారు తప్ప విద్యార్థుల సమస్యలు పట్టించుకోలేదు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఏదైతే AP PG common entrance test ఉందో దాన్ని రద్దు చేయాలా, అదేవిధంగా జీవో నెంబర్ 70 రద్దు చేయాలని చెప్పి కూడా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.